Hello my cuties, welcome back to our channel SS Kids TV. ఇవాళ చెప్పబోయే కథ పేరు మనిషి గుడ్డు. ఒకసారి అడవిలో తిరిగే ఒక పిల్లికి ఒక బంతి దొరికింది. అంతకు ముందే కొందరు పిల్లలు ఆ అడవిలో ఆడుకుంటూ బంతిని అక్కడ మర్చిపోయి వెళ్ళిపోయారు. బంతిని చూడగానే పిల్లికి బోలెడంత ఉత్సాహం వచ్చేసింది. అయితే అది ఆడుకునే బంతి అనే విషయం పిల్లికి తెలియదు. ఏదో జంతువు గుడ్డు అయి ఉంటుంది అని అనుకుంది పిల్లి. ఇది ఏ జంతువు గుడ్డా అని దీర్ఘంగా ఆలోచించసాగింది.
ఇది చాలా పెద్ద గుడ్డులాగా ఉంది కాబట్టి తప్పకుండా ఇదేదో పెద్ద జంతువుదే అయి ఉంటుంది
అనుకున్నది పిల్లి. పెద్ద జంతువు అంటే
ఏనుగు, పులి, సింహం, ఒంటె, జిరాఫీ, గుర్రం, ఇలా ఏదో ఒక పెద్ద జంతువుదే అయి ఉంటుంది
అనుకుంది. కానీ ఏ జంతువు గుడ్డో తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తుండగా ఒక కుందేలు ఆ దారిన పోతోంది. పిల్లి కుందేలును పిలిచి, ఇదిగో నాకు ఒక పెద్ద గుడ్డు దొరికింది, నువ్వు చాలా తెలివైన దానివి కదా, ఇది ఏ జంతువు గుడ్లో చెప్పగలవా అని అడిగింది. కుందేలుకు తెలియలేదు. అయినా బింకగా,
నువ్వు ఒక్కొక్క జంతువు పేరు చెప్తుండు, అవునో కాదో నేను చెప్తాను
అంది గర్వంగా.
ఏనుగు గుడ్డ
అని అడిగింది పిల్లి.
కాదు, ఏనుగు గుడ్డుకు తొండం ఉంటుంది
అంది కుందేలు.
మరి ఒంటె గుడ్డ?
అంది పిల్లి.
కాదు, ఒంటె గుడ్డు వంకర్లు తిరిగి ఉంటుంది
అంది కుందేలు.
పోనీ జిరాఫీ గుడ్డ?
అని అడిగింది పిల్లి.
ఉఫ్, జిరాఫీ గుడ్డ అయితే పొడవైన మెడ ఉంటుంది
అంది కుందేలు.
మరి సింహం గుడ్డ?
అని అడిగింది పిల్లి.
కాదు, సింహం గుడ్డుకు పెద్ద జూలు ఉంటుంది
అంది కుందేలు.
మరి ఎవరి గుడ్డు?
అంది పిల్లి.
మనిషి గుడ్డు, అందుకే ఇంతకు ముందు మనం చూడలేదు
అంటూ వెళ్ళిపోయింది కుందేలు. బాగుందా పిల్లలు ఈ నీతి కథ? బాగుంటే ఒక లైక్ చేయండి. Thank you for watching. మరెన్నో కథలుగా మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. బాయ్.